WALTAIR MARTIAL ARTS KARATE DO ASSOCIATION ఆధ్వర్యంలో ఈరోజు మధురవాడ ప్రాంతంలో నగరపాలెం రోడ్లో యొక్క నూతన బ్రాంచ్ని ఆ యొక్క ఆ సంస్థ అధినేత అయినటువంటి పివి రమణ గారి ఆధ్వర్యంలో, అలాగే ఈ యొక్క ఆ నూతన బ్రాంచ్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సుమన్ గారికి కూడా ఈ యొక్క కార్యక్రమం రావడం జరిగింది. అయితే ఈ యొక్క నూతన బ్రాంచ్ ప్రారంభించడం పట్ల అలాగే karate యొక్క విశేషాలని ఆ యొక్క అధినేత అయినటువంటి పివి రమణ గారిని అడిగి తెలుసుకొని ప్రస్తుతం మనతో ఆయన ఉన్నారు. సార్ చెప్పండి, karate యొక్క నూతన బ్రాంచ్ని యొక్క మధురవాడ ప్రాంతం నగరంపాలెం రోడ్లో ప్రారంభించారు, ఎలా ఫీల్ అవుతున్నారు సార్ ముందుగా?
నమస్కారం సార్. ఆ, ఈరోజు ఇక్కడ ఈ మధురవాడ ప్రాంతంలోని నగరంపాలెంలో నేను ఈ ఇన్స్టిట్యూట్ని స్థాపించడం చాలా ప్రౌడ్గా ఉంది, నాకు గర్వంగా ఉంది. ఎందుకంటే ఆ, మొత్తం సిటీ అంతా కూడా ఇదే డెస్టినేషన్ అయిపోయింది జనరల్గా. మధురవాడ, నగరంపాలెం, మధు బోయపాలెం, ఆ, అలాగే ఆనందపురం కూడా. దీన్ని ఆల్రెడీ వైజాగ్లో ఆ, karate హబ్ కింద తయారైంది. మేము ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాం మా వంతు కృషి. karate ఎప్పుడు కూడా అన్ని వేళ గర్ల్స్కి చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో బయట జరుగుతున్న ప్రతి ఆ, సంఘటన కూడా మీకు తెలిసిందే. karate అనేది సెల్ఫ్ డిఫెన్స్ చాలా ఇంపార్టెంట్. అందుకని మా వంతు కృషిని మేము చేస్తున్నాము.
అంటే మీ సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడ ఇదే బ్రాంచ్ కొత్తగా ఓపెన్ చేస్తారా, ఇంకా ఇదివరకు ఏమైనా ఉన్నాయా సార్?
సార్ ఆల్రెడీ మాకు సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయి సార్. ఆల్రెడీ ఎంఈపీ ఉంది అండ్ మిథిలాపురి ఉంది, లాస్ట్ బస్ స్టాప్లో ఉంది. ఉంది. మాకు ఇలాగే బ్రాంచెస్ ఒక సిక్స్ సెవెన్ బ్రాంచెస్ ఉన్నాయి. అవుట్డోర్ క్లాసెస్
ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమం ముఖ్య అతిథిగా హీరో గారు అలాగే karate నిపుణులైనటువంటి సుమన్ గారు వచ్చారు, ఎలా ఫీల్ అవుతున్నారు
సార్? ఆయన గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా karate అంటే ఆయన ఖర్చులతోనే ఆయన వచ్చి కరాటేకి సపోర్ట్ చేస్తూ ఈరోజు కరాటేని ముందుకు తీసుకెళ్తున్నారు సార్. ఆయన కృషి మేము ఎవరూ చెప్పలేము. ఈరోజు ప్రతి karate master కూడా ఆయనకి పాదాభివందనం చేయాలి సార్.
అంటే ఇప్పుడు ముందుగా మీరు karate యొక్క విశ్లేషణ ఒక రెండు ముక్కల్లో చెప్పాలంటే ఏం చెప్తారు సార్? అంటే karate విద్యార్థులకు అలాగే యువకులకి ఏ విధంగా ఉపయోగపడుతుందని అంటే?
సార్ karate అంటే చాలామంది తప్పుగా అవగాహన చేసుకుంటున్నారు. karate మేజర్ ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ సార్. చాలామంది ఇప్పుడు ఓ మార్క్స్ రాకపోయినా సూసైడ్ చేసుకుంటున్నారు సార్. లేదు ఇంకో దాంట్లో ఏదన్నా తక్కువైనా ప్రాబ్లమ్స్లో సూసైడ్ చేసు. karate ఏంటంటే మెంటల్గా హార్డ్ చే హార్డ్ చేస్తారు సార్. అసలు ప్రాబ్లం అనేది ఎలాంటి ప్రాబ్లం అన్నా సార్. That is.
Last చెప్పేసి అడ్రస్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే జస్ట్ క్లియర్ చేయండి.
ఈ మేము న్యూ బ్రాంచ్ సార్, ఇది న్యూ బ్రాంచ్ ఓపెన్ చేసాము. Nagarampalem road sir, Anu general store building అన్నమాట ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ యొక్క పిల్లల్ని తీసుకొచ్చి నేర్పిస్తారని కోరుకుంటున్నాను.
ఇది పివి రమణ గారు చెప్తున్నటువంటి విషయం. ఎందుకంటే ఒక మార్షల్ ఆర్ట్ అలాగే చాలా సెల్ఫ్ ప్రొటెక్షన్గా కూడా ఉపయోగపడుతుంది కాబట్టి నేటి తరంలో జరుగుతున్నటువంటి ముఖ్యంగా అమ్మాయిలపై జరిగే అగత్యాలకు ఒక ప్రొటెక్షన్గా వాళ్ళకి వాళ్ళందరూ వాళ్ళే రక్షణ చేసుకునేందుకు కూడా ప్రధానంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఆలోచించి వాళ్ళ యొక్క పిల్లల్ని విద్యతో పాటుగానే కరాటీలు కూడా జాయిన్ చేస్తే వాళ్ళ యొక్క భవిష్యత్తులో వాళ్ళకి ఎంతో రక్షణగా కూడా ఈ karate అనేది తోడ్పడుతుందని పివి రమణ గారు చెప్తున్నటువంటి విషయం. Thank you.